Daisy లేదు మాకు ఇంకా. ఓవర్ నైట్ అసలు నిద్ర పోలేదు. పొట్ట ఆ స్టిచెస్ ఓపెన్ అయిపోయినాయి. అంటే అది బ్రీత్ అంత హెవీగా
లైక్ దానికి ఎంత మెర్సీ కిల్లింగ్కి వెళ్ళిపోదాము అని అనుకున్నాం. చూడలేకపోయాం అంతా. ఇట్లా తీసుకుని వచ్చాను, అదే చేతులతోటి పంపించాను.
పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం అని ఎప్పుడు చెప్తా కదా, సో బాగానే ఉన్నాము మేము. అయితే ఈరోజు వీడియో మొన్న 7 శనివారాలు వ్రతం చేసినప్పుడు 6వ వారం జరిగిన అద్భుతం అని వీడియో షేర్ చేశాను కదా, అందులో మేము ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసాము అని చెప్పాను. అదేంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తానండి, ఎలా జరిగింది ఏంటి అనేది. చాలామంది అనుకోవచ్చు ఇప్పుడు మీ ఇంట్లో జరిగింది ఎందుకు మాకు చెప్పాలి, మేము ఎందుకు వినాలి అని. ఒకవేళ మీకు పెట్స్ లేకపోతే మీకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. మీకు పెట్స్ ఉంటే కనుక ఉపయోగపడుతుంది వీడియో, చూడండి. సో విషయం ఏంటంటే, హాయ్ చెప్తావా?
నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో బేసిక్గా అంతే, నేను ఇంకా నేను బాగున్నాను అయితే చెప్పను అది.
అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, డేజీ లేదు మాకు ఇంకా. ఏం జరిగిందంటే దానికి ఒబేస్ ఉందండి బాగా. దానికి మామూలుగా ఫస్ట్ నుంచి మాకు తెలీదు, హిప్ డిస్ప్లేస్మెంట్ ప్రాబ్లం ఉందన్నమాట. చిన్న బుజ్జి దాన్ని తెచ్చుకున్నాం, 1 మంత్ కూడా జస్ట్ 1 మంత్ పప్పీని తీసుకొచ్చాం అనమాట. అప్పటికే అది వేరే వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళకి 15 డేస్ నుంచి ఉంది.
15 డేస్ నుంచి.
వాళ్ళకి ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఉండి తీసుకోమంటే మేము తీసుకున్నాం అనమాట. మా వారి ఫ్రెండ్ వాళ్ళు తీసుకుని వస్తే బుజ్జిది ఇంత దాన్ని చక్కగా సంజు మెళ్ళ మీద కూర్చుని వచ్చింది విజయవాడ నుంచి. మొత్తం త్రూ అవుట్ the journey ఇక్కడ కూర్చుంది.
అంటే అది భయపడింది. దాని కంఫర్ట్ జోన్ ఎట్లా అంటే మనకి బ్యాక్ సైడ్ సీట్కి మనకి నెక్ రెస్ట్ ఉంటుంది కదా, ఆ రెస్ట్కిను నా మెడలో మధ్యలో స్పేస్ వస్తుంది కదా, ఆ స్పేస్లో దూరి కూర్చుని విజయవాడ నుంచి ఇక్కడ వరకు అదే అట్లా తీసుకుని వచ్చాను, అదే చేతులతోటి పంపించాను.
మళ్ళీ అది విజయవాడలోనే దాన్ని సాగనంపామండి. అయితే ఏం జరిగిందంటే ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఎందుకు మాకు కూడా అసలు తెలియలేదన్నమాట. ఫస్ట్ నుంచి బాగానే ఉంది అది చక్కగా, చిన్నప్పటి నుంచి సేమ్ మాకు ఆల్రెడీ pets ఉన్నాయి కనుక కేర్ తీసుకోవటం, క్యాండీ ఆల్రెడీ అప్పటికే ఉంది కనుక 1 year నుంచి మాకు కేర్ తీసుకోవటం అది బాగా వచ్చు.
చాలా యాక్టివ్.
ప్లస్ ఇది హైపర్ యాక్టివ్ అనమాట. అసలు బాగా అసలు మొక్కలు కూడా ఇట్లా ఆ పళంగా మొక్కతో పళంగా పీక్కొచ్చేసేది.
అసలు రబ్బర్ ప్లాంట్ 3 సార్లు చెట్టు పెడితే 3 సార్లు కింద వేర్లలో నుంచి పీక్కొని
పీక్కుని వచ్చి ఇట్లా నోటితోటి మొత్తం వెదురుతో వేలుతో సహా పీక్కుని వచ్చి ఇట్లా నుంచునేది. ఏమనే వాళ్ళం కాదు. అట్లా అల్లరి చేసేదల్లా కామ్ అయింది సర్టెన్ ఒక 6 months అట్లా వచ్చినాక. తర్వాత
6 months వచ్చినా కూడా ఎక్కడైందిలే, షీరా వచ్చినాక కామ్ అయింది.
మేము మధ్యలో తీసుకొచ్చాం కదండి హస్కీ, అప్పుడు అది వచ్చినాక ఇది సైలెంట్ అయిందనమాట.
అది హస్కీ
అయితే విషయం ఏంటంటే తర్వాత తర్వాత మాకు ఎప్పుడు తెలిసింది దానికి ప్రాబ్లం ఉంది అనేది,
హెల్దీగానే ఉంది కానీ ఆల్ ఆఫ్ అ సడన్ ఎందుకనో ఫుడ్ ఎలర్జీ వచ్చింది. ఏది పెడుతున్నా పడట్లేదు, మొత్తం ఫేస్ మీద ర్యాషెస్ వచ్చేయటము,
ఇట్లా ఫుడ్ ఎలర్జీ అనేది మనకు తర్వాత తెలిసింది. మొత్తం ఇట్లా మూత మీద దద్దుర్లు దద్దుర్లుగా వచ్చిందనమాట.
అట్లా వస్తుందని ఇంకా హాస్పిటల్ తీసుకుని వెళ్తే వాళ్ళు మొత్తం చెక్ అవన్నీ చేసేసినాక ఫుడ్ ఎలర్జీ వచ్చింది, దానికి మనం ఏం చేయలేము. బేసిక్గా వాళ్ళది ఫుడ్ ఉంటుంది హైపర్ ఎలర్జిక్ ఫుడ్ అని, అది పెట్టండి ఇంకా అది తగ్గే వరకు అదే డైట్ మెయింటైన్ చేయాలని ఇంకా అది పెట్టాము.
అంటే ఫుడ్ ఎలర్జీ అంటే అండి ఏ ఫుడ్ తింటే దానికి అది అవుతుంది అనేది మనకు తెలియదు కదా. మనుషులకైతేనేమో మనం ఇది తింటే మనకి వాళ్ళు పడలేదు అనేది తెలుస్తుంది. కానీ అవి ఇప్పుడు సపోజ్ నేను ఏదైనా తింటే వచ్చేది నా దగ్గరికి, అట్లా దానికి చిరుతిండిలో అవి ఇష్టం అనమాట. ఏది తింటే రియాక్ట్ అవుతుందో తెలియక అసలు ఏది బయట నుంచి ఇంత కూడా పెట్టద్దు అన్నారు అనమాట, దాని ఫుడ్ తప్పించి. ఇంకా అట్లా 1 year దాదాపుగా
1 year పెట్టినాక సెట్ అయింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ నార్మల్ పెడిగ్రీకి చేంజ్ చేసాము.
కొంచెం కొంచెం
కానీ అదేంటంటే మరి అది ఫుడ్ పడలేదో ఏమో తెలియదు కానీ అప్పటి నుంచి ఆ ఫుడ్ వాడినాక, హైపర్ ఎలర్జీ ఫుడ్ వాడినాక లావ్ అవటం స్టార్ట్ అయింది అది. ఇంకా దానికి ఆ ఫుడ్ అది లావ్ అవుతుందని కూడా మళ్ళీ సపరేట్ ఫుడ్ పెట్టాము, అన్నీ చేసాము, కానీ ఇంకా తగ్గట్లేదు అది. అండ్ ఆల్సో ఇదంతా ఇది దానికి ఎలర్జీ వచ్చినాక, ఫుడ్ ఎలర్జీ వచ్చినాక తర్వాత దానికి మళ్ళీ ఒకరోజు all of a sudden night time mummy call చేసింది. మమ్మీ వాళ్ళ కింద ఉన్నారు, నేనేమో పైన పడుకుని ఉన్నాను.
కాల్ చేసి అసలు ఆ డేజీ నడవట్లేదమ్మా, అది కాదు ఇట్లా షివర్ అయిపోతుంది అని అంటే ఇంకా
కాలు ఇట్లా తై ఇలా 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 అయిపోతుంది అనమాట, వైబ్రేట్ అవుతుంది.
కింద అంటే కైండ్ ఆఫ్ అది ఎట్లా అంటే ఆ పాయింట్లో ఆ రోజు నైట్ హాఫ్ పెరాలసిస్, కింద లోవర్ బాడీ మొత్తం హాఫ్ పెరాలసిస్ వస్తే ఎట్లా ఉంటుంది అలా అయిపోయింది అనమాట.
పారాలసిస్ వస్తే
దానికి జస్ట్ ఫ్రంట్ లెగ్స్ పనిచేసినాయి, అప్పర్ హాఫ్ బాడీ పనిచేస్తుంది, కింద కింద నాలుగు లెగ్స్ పనిచేయట్లే. ఇంకా అది పాపం ఆ నైట్ మొత్తం అట్లానే గడిచింది.
సంజు ఎత్తుకుని దాన్ని అట్లా అంత దాన్ని ఎత్తుకుని టాయిలెట్ పోయించడానికి అన్నిటికీ ఎత్తుకుని తీసుకెళ్ళింది అనమాట.
ఇంకా దాని తర్వాత
సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు చెప్పారు దీనికి హిప్ డిస్ప్లేస్మెంట్ ప్రాబ్లము అంటే జెనెటికల్లీ ఉందంట, మనకు తెలీదు.
ఆ హిప్ డిస్ప్లేస్మెంట్ అనేది మనకి జెనెటిక్గా పాస్ ఆన్ అవుతుందంట. సో క్రాసింగ్ చేయింపిద్దాం అనుకున్నా కూడా దానికి ఆ ప్రాబ్లం ఉంది, మనం ఆల్రెడీ భరించాం దాన్ని, వేరే వాళ్ళకి కూడా ఆ ఇబ్బంది ఎందుకు అన్న ఆ పాయింట్ ఆఫ్ వ్యూ తోటి క్రాసింగ్ చేయించలేదు.
క్రాసింగ్ చేపిలేదంట. తర్వాత దానికి సర్జరీ కూడా చేయించేసాము. దాన్ని ఎందుకు ఇంక ఇబ్బంది పెట్టమని చెప్పి మంత్లీ మళ్ళీ పీరియడ్స్ ఇవన్నీ అని చెప్పి 6 మంత్స్కి ఒకసారి వస్తుంది ఫీమేల్స్కి. సర్జరీ చేయించేసినా కూడా పాపం అది ఒబేస్ ఉంది కదండి, సర్జరీ చేయించినప్పుడు కూడా పొట్ట ఆ స్టిచ్చెస్ ఓపెన్ అయిపోయినాయి మళ్ళీ. అప్పుడు కొన్ని రోజులు తిప్పాము. మొత్తానికి ఇన్ని ఇబ్బందులు పడింది కానీ పాపం అది మమ్మల్ని ఎప్పుడు దేనికి ఇబ్బంది పెట్టేది కాదండి. అది ఇబ్బంది పడుతుంది అని చూస్తూ మేము ఇబ్బంది పడ్డాం తప్పించి మమ్మల్ని
ఎప్పుడు ఇంట్రోవర్ట్ అంటారు చూడండి, కైండ్ ఆఫ్ కుక్కల్లో కూడా ఇంట్రోవర్ట్ ఉంటాయా అన్నట్టుగా ఉండేదన్నమాట డేజీ. బేసిక్గా దానికి బాధ ఉన్నా సంతోషం ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేసుకోవటం రాదు దానికి.
అంటే ఒక దానిలో అది ఉండేదండి యాక్టివ్, మళ్ళీ అలా అని యాక్టివ్ కాదని కాదు, ఒక గంభీరంగా ఉండేదన్నమాట ఎప్పుడు అట్లా. ఇక్కడ వరకు అంతా నార్మల్గానే ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి, ఇవన్నీ కామనే అనుకున్నాం మేము కూడా.
సో బేసిక్గా అది ఒబేస్ ఉందా అని దానికి బ్రీతింగ్,
దానికి చాలాసార్లు నేను వీడియోలో కూడా షేర్ చేశాను కదా, ఎక్కువ గురక పెడుతుంది, పడుకుని నిద్రపోతూ ఉంటుంది, అందుకే మీకు చూపించట్లేదు.
స్నోరింగ్
ఎందుకో చాలామంది డేజీని చూపించట్లేదు, డేజీని మరి అదంటే ఎందుకు ఇష్టమో తెలియదు, కామెంట్స్ పెడతా ఉంటారనమాట అది కనబడట్లేదని. నేను ఆ మధ్య చూపించి కూడా ఇదిగోండి ఇందుకే చూపించను, అటు నిద్రపోతూ ఉంటుంది గురక పెడుతూ అని చెప్పి చూపించాను, గుర్తుందా? సో అది అట్లా గట్టి గట్టిగా గురక పెడతా ఉంటుంది. మేమేమనుకున్నాము అది ఒబేస్ ఉంది కదా, డాక్టర్ కూడా చూపించాము.
అంటే డాక్టర్స్ కూడా చెప్పాము, చెప్తే వాళ్ళు కూడా అదే మాట అన్నారు. అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు కామన్గా జనరల్గా డాక్టర్స్ కూడా అదే అనుకున్నారు,
ఏం చేసేది అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అంత యాక్టివ్గా ఉండేది.
యాక్టివ్గా ఉండేది. అంటే వీటికి మూడింటికి కూడా డాక్టర్ ఎంత ఇష్టం అంటే మరి ఆవిడ కూడా అంత మంచిగానే ట్రీట్ చేస్తారు వీటిని. అసలు ఆ హాస్పిటల్ అంటే చాలు సంతోషంగా వెళ్తాయి, అవి భయపడతా వెళ్ళవు.
అవును, హాస్పిటల్కి వెళ్దామా అనగానే అది డింగ్ డింగ్ మంట తాకుంటా వెళ్ళిపోయి నుంచునేది కార్ దగ్గర.
కార్ దగ్గర వెళ్ళి నుంచునేది.
అయితే
ఆవిడ యాక్టివ్గానే ఉందిగా మేడం, అంతా ఓకే, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఏదైనా ఉంటే అది డల్ అయిపోతాయి కుక్కలు ఎప్పుడైనా కూడా. అందుకనే సరే వాళ్ళు అట్లా అన్నారు కదా అని ఎంతసేపు అందరం అదే థాట్ ప్రాసెస్లో ఉన్నాం that okay అది ఒబేసిటీ వల్లనే దానికి ఇంత ఇబ్బందులు ఇట్లా అని, అంటే లైక్ ఆ స్నోరింగ్ కూడా దానివల్లనే వస్తుంది అనుకున్నాం. కానీ అదర్ రీజన్స్ ఉంటాయి అన్నది వాళ్ళు ప్రిడిక్ట్ చేయలేదు, మనకి బ్రెయిన్కి రాలేదు. సో
ఇంకా వాకింగ్కి తీసుకెళ్ళొద్దు అని చెప్పారు. అదే హిప్ డిస్ప్లేస్మెంట్ ప్రాబ్లం ఉంది కదా, వాకింగ్కి వెళ్తేనేమో వెయిట్ తగ్గించండి అనేవాళ్ళు. పాపం వెయిట్ తగ్గడానికి మళ్ళీ వెయిట్ లాస్ కోసం సెపరేట్ ఫుడ్ పెట్టాము, ఏమీ ఎఫెక్ట్ అవ్వలేదు. దానివల్ల కూడా ఏమి కొంచెం కూడా తగ్గలేదు. అనవసరంగా పాపం అది పెట్టినందువల్ల మళ్ళీ ఇంకేమి కొంచెం కూడా ఏం పెట్టకుండదు, ఎందుకు దాన్ని ఇబ్బంది పెట్టాం, ఎలాగూ తగ్గట్లేదు కదా అని చెప్పి ఇంకా మామూలు ఫుడ్డే పెట్టేసాం. లాస్ట్లో ఒక 6 మంత్స్ నుంచే ఏమో మళ్ళీ మామూలు ఫుడ్డే తింటుంది.
పెడిగ్రీ, మామూలు ఫుడ్ అంటే పెడిగ్రీ.
పెడిగ్రీ ఎప్పుడన్నా ఎగ్ అన్నమో ఇట్లా.
వ్రతం
బాగా ప్రాబ్లం అయింది ఎప్పుడంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అప్పుడు మేము 8th
ఎయిత్న ప్రాబ్లం అయింది. ఆ ఇంట్లో పెట్టామన్నమాట.
అంటే మేముండే ఇల్లు కాకుండా మాకు సేమ్ లేన్లోనే ఇంకోటి ఉంది, దానిలో పెట్టామన్నమాట. ఇంటి అందరూ వస్తారు భయపడతారు కదా పెట్స్ అంటే అని చెప్పి మాకు కూడా ఇంకా అవి కాసేపు
పొద్దున్న పూజ టైంలో పెట్టాం బేసిక్గా. పెట్టినాక తీసుకుని వద్దాము అని వెళ్ళినప్పుడు అసలు బాగా అసలు దానికి ఆ రొప్పటం అన్నది ఆగలేదు. ఇంటికి వచ్చినాక కొంచెం వాటర్ తాగినాక అడ్జస్ట్ అవుతుందేమో అనుకున్నాం, కానీ వాటర్ తాగినాక కూడా కంటిన్యూ అయిందని ఇంకా ఇమ్మీడియట్గా దాన్ని హాస్పిటల్కి పంపించాం.
ప్యానిక్.
ఫస్ట్ వెళ్ళంగానే దానికి అప్పుడే 106 ఫీవర్ ఉంది ఆ రోజున, ఏది వరలక్ష్మి వ్రతం రోజున.
డ్రైవర్ కాల్ చేశాడనమాట, ఇట్లా మేడం ఇంత ఫీవర్ ఉందంట, దానికి ఇలా ఉంది అని చెప్పి. ఇమ్మీడియట్గా మళ్ళీ సంజన వెళ్ళిపోయింది. అట్లా అని చెప్పాం కానీ ఇంకా అది ఉండలేక ఎమ్మటే వెళ్ళిపోయింది. అక్కడ మేడం కూడా చెప్పారు ఫీవర్ కంట్రోల్కి వచ్చినా కానీ ఇది ఆ బ్రీత్ నార్మల్గా తీసుకోలేకపోతుంది, బ్రీత్ కంట్రోల్ అవ్వట్లేదు, ఎంతసేపు ఒకటే రొప్పుతుంది అనమాట, ఇక నాలుక లోపలికి పెట్టుకోవటం లేదు, రొప్పుతుంది.
ఒకవేళ
ఇంకా ఇట్లాగే అయితే
నైట్ ఒకవేళ ఇబ్బంది అయితే జూబ్లీ హిల్స్ అటు సైడ్ వెళ్ళాల్సి వస్తుందమ్మా. అంటే బేసిక్గా వీళ్ళ దగ్గర ఆక్సిజన్ సప్లై ఉండదు అనమాట ఇక్కడ మేము తీసుకునే క్లినిక్లో. సో జూబ్లీ హిల్స్ అటు సైడ్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్గా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, కొంచెం ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఎమర్జెన్సీలో తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పారు.
అంటే ఇన్పేషెంట్గా ఉంచుకోరు
కాకపోతే టచ్ వుడ్ అది ఆ రోజున
అనుకున్నాం, టచ్ వుడ్ బాగుంది
బాగుంది, ఇంకా సెట్ అయిపోయింది. మెడికేషన్ ఇచ్చారు, అది యూస్ చేస్తూ ఉన్నాము, సెట్ అయిపోయింది కదా. ఇంకా ఆ 8th వచ్చిన దాని తర్వాత రెగ్యులర్గా కూడా మెడికేషన్ యూస్ చేసినాక బ్రీతింగ్ అనేది కొంచెం కామ్ అయింది దాన్ని.
నార్మల్గా. ఆవిడ ఏంటంటే కొంచెం ఇప్పుడు మళ్ళీ దానికి స్ట్రెస్ ఇవ్వటం ఎందుకు, కొంచెం నార్మల్గా స్టేబుల్ అయిపోయినాక హార్ట్ చెకప్ అయ్యి చేపిద్దాం మేడం అని అన్నారు. సరే కొంచెం ఇది దానికి హెల్త్ కూడా అంత బాగుండలేదు, నాకు ఎప్పుడూ వచ్చే హెల్పర్ కూడా కొంచెం హెల్త్ బాగాలేదనమాట. తను ఉంటే అసలు తనే అన్నీ చూసుకునేది. ఇంకా మేము విజయవాడ వెళ్ళాల్సి వచ్చి వాటిని తీసుకుని బయలుదేరాం అనమాట. ఇంకెప్పుడైతే కారు ఎక్కామో మళ్ళీ సేమ్ ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఒక 1 అవర్ అంటే కార్ ఎక్కినాక ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా స్టార్ట్ అయింది.
1 అవర్ తర్వాత
మేము ఎంతసేపు ఏమనుకున్నామంటే అది జనరల్గా ఇన్ జనరల్గా కూడా అది కార్ ఎక్కిందంటే అట్లానే ఆ బ్రీతింగ్ అనేది దాన్ని హై అయిపోతుంది ఇన్ జనరల్గా నార్మల్గా ఇంతకు ముందు కూడా.
స్ట్రెస్ తీసుకుంటుంది.
సో అలా అనుకున్నాం. కానీ ఇంకా హాఫ్ వే సూర్యాపేట వరకు వెళ్ళంగానే బాగా ఇబ్బంది పడిపోతుంది అది. కాల్ చేసాం, మా డాక్టర్ తోటి మాట్లాడాను, మీరు అసలు ఎందుకు తీసుకెళ్లారు సంజన, నాకు చెప్పు ఉండాల్సింది కదా.
ఎందుకు తీసుకెళ్లారు మేడం అది నాకు చెప్పకుండా అని అన్నారు ఆవిడ. అంటే ఇక్కడ వదిలి కూడా వెళ్ళలేము కదండి, ఇంకా తీసుకుని వెళ్ళాము, మాకు వేరే పని ఉండి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి ఈ లోపల ఆవిడ మెడిసిన్ ఇది వేయండి వెళ్ళంగానే అని చెప్పి మెడిసిన్ పెట్టారు. దానికి వేసే కాకుండా అక్కడ అమ్మవారి వాళ్ళ ఫ్రెండ్ తీసుకుని వచ్చి ఉంచారనమాట. మేము వెళ్ళేసరికి ఆ మెడిసిన్ వేసాము. నైట్ ఇక సంజన వాళ్ళు పైన పడుకుని పోయారు, నేనే దాన్ని పెట్టుకుని ఉన్నాను అనమాట. ఓవర్ నైట్ అసలు నిద్ర పోలేదు, అలా కూర్చుని ఉంది, అదే అట్లా రొప్పుతూనే ఉంది.
ఆ రోజు నైట్ ఫుడ్ తిన్నది కానీ
కానీ మళ్ళీ మార్నింగ్కి కొంచెం స్టేబుల్ అయింది అనిపించిందండి. అనిపించి ఇంకా మేము గుడికి మంగళగిరి ముందే అన్నీ తీసుకుని ఉంచుకున్నాం కదా టికెట్స్, ఎంతసేపులే గబాలను అభిషేకం అయినాక వెళ్ళి రావటమే కదా అని చెప్పి వెళ్ళాము. వెళ్ళి వచ్చేసరికి కూడా అక్కడ ఎదురుగుండా కిటికీ డోర్ ఓపెన్ చేస్తాం కదా, డోర్ పక్కన కిటికీ దగ్గర వరుసగా మూడు కూర్చుని ఉన్నాయి. కొంచెం డైజీ బ్రీత్ హెవీగా తీసుకుంటుంది కానీ కూర్చుని ఉన్నాయి. కానీ మేము ఎప్పుడైతే వెళ్ళామో మళ్ళా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ రొప్పటం స్టార్ట్ చేసేసింది. అసలు ఎట్లా అంటే అండి చేసింది, ఇంకా పైనుంచి అది ఎక్కడ ఒక చోట ఉండలేకపోతుంది.
అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది.
సంజమ్మ పైకి తీసుకుని వెళ్ళింది అనమాట. వెళ్ళి డాబా మీదకి వెళ్తే ఓపెన్ ప్లేస్లో ఎట్లా ఉంటుంది అని చెప్పి తీసుకుని వెళ్ళి వాటర్ అవి పెట్టినా కూడా అది స్టేబుల్ అవ్వట్లేదు. మళ్ళీ కింద రూమ్లో ఏసీ వేసి మళ్ళా ఏసీ కొంచెం ఏమన్నా దానికి బెటర్గా ఉంటుందేమోనని ఏసీ వేసి తీసుకుని వెళ్ళాము. ఇక అసలు అది మన మాట వినిపించుకోవట్లా
దాని తర్వాత ఇంక అందుకని ఇమీడియట్గా మాట్లాడి ఆ దగ్గరలో అంటే హాస్పిటల్లో ఉంది, సో దగ్గరలో వీళ్ళు చెప్పారు డాడీ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా నియర్ బై ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము.
మేడం.
మా డాక్టర్ ప్రిఫర్ చేసిన ఇమీడియట్గా మళ్ళీ ఆవిడ పాపం త్రూ అవుట్ ఆ రోజు మొత్తం ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఇసుక్కోకుండా రిప్లైస్ అంటూ ఇచ్చారు, ప్రతి కాల్ లిఫ్ట్ చేశారు. ఆవిడ చెప్పిన మెడిసిన్స్ అయ్యి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. కానీ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ పాయింట్లో సెలైన్ పెట్టనన్నారు. దానికి 103 ఫీవర్ ఉండే అప్పుడు, ఏది మార్నింగ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి.
అంటే అది బ్రీత్ అంత హెవీగా తీసుకుంటుంది కదా, ఆ టైంలో పెడితే లంగ్స్లోకి వాటర్ ఫామ్ అయిపోతుంది, పెట్టకూడదు అని చెప్పి
అంటే దానికి ఆల్రెడీ లాస్ట్ టైం 8th ఏదైతే అయిందో వరలక్ష్మి అప్పుడు కూడా లంగ్స్లో వాటర్ ఉన్నాయని అన్నారు.
స్కానింగ్ తీపిస్తే
అది వీళ్ళు డాక్టర్ చూసినాక అప్పుడు సెలైన్ అయితే పెట్టము, యాంటీబయాటిక్స్ ఇస్తామని ఇచ్చారు.
ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వెళ్ళంగానే అసలు నడవటానికి కూడా 2 అడుగులు వేస్తుంది పడిపోతుంది, 2 అడుగులు వేస్తుంది పడిపోతుంది. ఇంకా ఏమో నాకు అప్పుడే అనిపించింది అది మోస్ట్ ప్రాబబ్లీ సర్వైవ్ అవ్వదని. ఎందుకంటే డైజీని ఎప్పుడూ కూడా అట్లా చూడలేదు. లైక్ దానికి ఎంత
అయిపోయింది. అయితే అండి పాపం అప్పటికప్పుడు మళ్ళీ మా డాక్టరే ఒక వాళ్ళకి తెలిసిన వాళ్ళు గుణదల్లో ఉన్నదంట హాస్పిటల్, అక్కడ తీసుకుని వెళ్ళారనమాట మా వారు సంజన. మేము గుడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇంక వీళ్ళిద్దరికీ అదే పని, అక్కడికి కాదని ఇక్కడికి, ఇక్కడికి కాదని అక్కడికి తిరగడమే. తీసుకుని వెళ్ళారు. వెళ్ళంగానే అప్పటికి 107 టెంపరేచర్ ఉందంట అండి.
అసలు దాన్ని అప్పుడు
వీళ్ళు వెళ్ళేసరికి పట్టుకెళ్ళటానికి కూడా అంటే దుప్పట్లో దాన్ని పెట్టి ఇట్లా పట్టుకుని కారులో పెట్టారనమాట, అది లేవలేకపోతే.
దాన్ని తీసుకుని వెళ్ళటమే అది
ఇంకా ఎట్లయితే తీసుకుని వెళ్తే అప్పటికే 107 దానికి టెంపరేచర్ ఉందంట. ఇంకా ఐస్ ప్యాక్స్ కంటిన్యూస్గా వాళ్ళు కూడా బాగా కేర్ తీసుకున్నారండి.
ఐస్ ప్యాక్స్ పెట్టారు వాళ్ళు ఇమ్మీడియట్గా. బ్లడ్ టెస్ట్ అవన్నీ చేశారు, liver profile, lungs, liver kidney profile చేశారు ఇమ్మీడియట్గా.
చేసి
కానీ దాని తర్వాత ఎక్స్రేకి తీసుకుని వెళ్ళాము. చెస్ట్ నెక్ కూడా, నెక్కి ఏదైనా నెక్లో ఏదైనా పైపు ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని ఈ మొత్తం చేయించారు.
నరం నొక్కుకుంటుందా అని డౌట్ వచ్చింది.
మళ్ళీ వెళ్ళంగానే ఇమీడియట్గా ఎక్స్రే నుంచి మళ్ళీ తీసుకుని వెళ్ళాము హాస్పిటల్కి. తీసుకుని వెళ్ళంగానే వాళ్ళు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చేసినాయి. ఇంతలో బ్లడ్ టెస్ట్ అబ్నార్మల్గా ఉంది, కిడ్నీ లివర్ కూడా అబ్నార్మల్గా ఉంది. ఆయన డాక్టర్ అదే అన్నారు, అది ఇంత ఇది పెట్టుకొని ఇప్పుడు సర్వైవ్ అవుతుందంటే
ఇప్పుడు వరకు ఉంది అంటేనే గ్రేటు అని చెప్పారు.
ట్రై చేద్దాము, కానీ నేను స్టేబుల్ చేయడానికే ట్రై చేస్తాను. రేపు మీకు స్టేబుల్ ఈరోజు నైట్ స్టేబుల్ అయిందంటే అప్పుడు రేపు హైదరాబాద్ తీసుకుని వెళ్ళండి అని అన్నారు వాళ్ళు. బేసిక్గా
నైట్ మేము ఉంచుకుంటాము ఇక్కడే అన్నారు.
టెంపరేచర్ ఆ 107 కంటిన్యూస్గా మెయింటైన్ అవుతుంది, డ్రాప్ అవ్వట్లేదు. అది టెంపరేచర్ డ్రాప్ అవ్వాలంటే దాని బ్రీతింగ్ ఏదైతే ఉందో అది తగ్గాలి. వాళ్ళు పాపం ఎనస్థీషియా ఇచ్చి ట్రై చేశారు, ఎనస్థీషియా అసలు ఎక్కలేదు దానికి, అది నిద్రే పోలేదు.
ఎనస్థీషియా కూడా ఎక్కలేదు కదా,
సో ఒక 24 అవర్స్ పైన స్లీప్లెస్గా రెస్ట్లెస్గా ఉండేది బేసిక్గా. మనం ఇక్కడి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా ఏది వర్క్ అవ్వలేదు, బ్రీతింగ్ కామ్ అవ్వట్లేదు. బ్రీతింగ్ కామ్ అవ్వంది దానికి ఫీవర్ తగ్గదు, మెయిన్ ఫీవర్ తగ్గంది కిడ్నీస్ మీద స్ట్రెయిన్ అవుతుంది.
ట్రీట్మెంట్
సో ఇదంతా ప్రాసెస్ అయింది. అండ్ ఆల్సో దానికి ఆ బ్లడ్ టెస్ట్ ఏదైతే చెప్పాను అబ్నార్మల్గా ఉందని, అదేంటంటే బ్లడ్ క్లాట్ అవటం స్టార్ట్ అయిపోతుంది దానికి ఆల్రెడీ ఆ బ్లడ్ టెస్ట్లో. అంటే నాకు టర్మ్స్ అంత గుర్తులేవు, మెడికల్ టర్మినాలజీ
మెడికల్ టర్మినాలజీ గుర్తులేదు కానీ అది 14 ఉండాలంటండి, 50.
50 చేంజ్ ఉంది అది. సో దానివల్ల ఏంటంటే బ్లడ్ క్లాట్ అవటం స్టార్ట్ అయిపోతుంది ఇవన్నీ చెప్పారు ఆల్రెడీ నేను వెళ్ళంగానే.
సరే చూడండి చేయండి అని చెప్పేసాను. ఇంకా అది తగ్గట్లేదు. అట్ లాస్ట్ అది చనిపోయే ముందు ఫీవర్ చెక్ చేస్తే, అంటే ఒక 15-20 మినిట్స్ ముందు చెక్ చేస్తే 108.8కి వెళ్ళింది. ఇంకా
జస్ట్ ఇంకొక 2 నిమిషాల్లో ప్రాణం పోద్దనగా కామ్ అయిందంట.
5 మినిట్స్
ఒక 5 కామ్ అయిందంట. అయ్యి ఇంకా
అంటే అట్ అ పాయింట్ ఏంటంటే మేము అది ఎక్స్పైర్ అయ్యే వన్ అవర్ ముందు మెర్సీ కిల్లింగ్కి వెళ్ళిపోదాము అని అనుకున్నాం. మెర్సీ కిల్లింగ్ కూడా ఎందుకు అనుకున్నామంటే అసలు దాని బాధ, అది ఏడవటం, ఆ బ్రీతింగ్ అందుకోలేకపోవటం, అవన్నీ చూసే కంటే దానికన్నా కొంచెం అంటే చూడలేకపోయాం అంతా.
వర్ణనాతీతం.
అసలు ఎందుకు ఎంత మెడికేషన్ కంటిన్యూస్గా 4 అవర్స్ మెడికేషన్ మీద, సెలైన్ మీద ఇంజక్షన్లు ఇస్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు, తగ్గట్లే. ఐస్ ప్యాక్స్ పెడతానే ఉన్నారు, ఫీవర్ తగ్గట్లేదు, ఏమీ తగ్గట్లేదు.
సంజన మాట్లాడిన సంగతి నాకు తెలియక నేను కూడా కాల్ చేశాను అనమాట ఆవిడకి. మేడం దానికి ఏదో ఒకటి చేయండి మేడం, మేము అసలు చూడలేకపోతున్నారు, సంజన ఏడు చేస్తుంది అమ్మ చూడలేకపోతున్నానని చెప్పి, అంటే దాని బాధ చూడలేకపోతున్నాము, ఇట్లా అసలు వర్ణనాతీతంగా ఉంది, దాన్ని ఘోరంగా రొప్పటమే కదండి మధ్య మధ్యలో ఇంకా అసలు ఏడుస్తారు చూడండి, అట్లా చేస్తుంది అనమాట. అంటే అయ్యో అదేంటి మేడం ఇప్పుడే సంజన కూడా మాట్లాడింది అని అన్నారు ఆవిడ. చూద్దాంలేండి ట్రై చేద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ చూద్దాము అని అన్నారు. మళ్ళీ మాకు ఆ గిల్ట్ కూడా లేకుండా ఒకవేళ అట్లా చేసుంటే సర్వైవ్ అయ్యేదేమో, వెయిట్ చేసి ఉండాల్సిందేమో అని మేము గిల్ట్ ఫీల్ అవుతామేమోనని చెప్పి దానికదే మాకు ఆ శ్రమ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ఇంతకీ ఈ వీడియో ద్వారా చెప్పాల్సింది ఏంటంటే అండి, అంటే అన్నీ ఒక్కోసారి ప్రతి ఒక సర్టెన్ 5-6 ఇయర్స్, ఇంతకీ దాని ఏజ్ ఎంత అనుకుంటున్నారు? 6 కూడా కంప్లీట్ అవ్వలేదు ఇంకా.
5.5 ఇయర్స్. 2019 నవంబర్లో పుట్టింది,
2019లో నవంబర్లో పుట్టింది,
డిసెంబర్లో మన దగ్గరికి వచ్చింది.
వెళ్ళిపోయింది అది. అయితే ఒక 5 ఇయర్స్ తర్వాత అండి మీకు ఏది అబ్నార్మల్గా అనిపించినా కూడా పెట్స్కి చెకప్ చేయించుకోండి కంపల్సరీ.
5 ఇయర్స్ అనే కాదు మా, అసలు ఎప్పుడైనా కూడా
ఎప్పుడైనా కానీ చెకప్ చేయించుకోండి. రెండోది, మీకు అంత ధైర్యం ఉంది, ఇలాంటివి జరిగినప్పుడు ఫేస్ చేసే ధైర్యం ఉంది అనుకుంటేనే తెచ్చుకోండి, చాలా ధైర్యం కావాలి.
ఇలాంటి అనే కాదు మా, ఇప్పుడు పెట్స్ తెచ్చుకుంటున్నారంటే they are very big responsibilities. ఎంతసేపు పక్కన వాళ్ళ దగ్గర ఉంది కదా, వాళ్ళ దగ్గర ఇన్ని ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఇన్ని ఉన్నాయి అని ఎక్సైట్మెంట్తో తెచ్చుకున్నారు. చిన్నపిల్లలకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఇంత ఇంత పిల్లలు అడుగుతారు, ఇంత పిల్లలు కూడా అడుగుతారు నాకు పెట్స్ కావాలని అడుగుతున్నారని తీసుకుని వస్తున్నారు, కానీ మెయింటైన్ చేయరు.
అడిగారని తీసుకొస్తున్నారు,
అలా కాకోకుండా బయట రోడ్స్ మీద ఎన్ని పెట్స్ని చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాను, ఎవరైనా పెట్టిని తెచ్చుకుందామంటే మీరు మళ్ళీ ఇంట్లోకి ఒక చిన్న బేబీని తెచ్చుకుంటున్నట్టే, 10 నెలలు పసి పిల్లల్ని తెచ్చుకుంటున్నట్టు మీరు
వదిలేస్తారు. సరే ఇప్పుడు బేబీ కాదు, 10 నెలల పిల్లల్ని 15 సంవత్సరాలు పెంచాలి అనేది
పెంచాలి. కానీ 10 నెలల పిల్లల్లాగానే పెంచాలి.
అదే పెంచాలి అది. ఎందుకంటే పిల్లలు అనుకోండి సంవత్సరంలో పెద్దాళ్ళు అవుతారు, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, అర్థమవుతుంది.
వీటికి కూడా ప్రతిదీ అర్థమవుతుంది, కానీ ఎప్పుడు అవి ఆ 10 months మెంటాలిటీతోటే ఉంటాయి.
కానీ అది సో డేజీకి ఇలా జరిగిందండి.
ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళే దయచేసి పెట్స్ తెచ్చుకోండి అంతే.
ఇంతకీ ఇప్పుడు దాన్ని ఏం చేసాము అంటే అయిపోయినాక నేను చూడలేదండి లాస్ట్గా కూడా. మా వారను సంజమ్మ కాల్ చేసింది వస్తావా అని చెప్పి. మా వారి ఫ్రెండ్ని తీసుకెళ్ళన్నా అంటే నువ్వు అసలు చూడలేవు, వద్దు, మంచిగా ఉన్నప్పుడు చూసావు కదా ఆ మెమరీనే ఉంచుకో, కానీ అసలు చూడొద్దు వద్దు అని చెప్పి తీసుకెళ్ళలేదు. కానీ ఇక్కడ మిస్టేక్ చేసామేమో అనిపిస్తుంది. నేను చూడకపోతే నన్ను నేను నాకు ధైర్యం చెప్పుకుంటున్నా కానీ క్యాండీ రూబీ ప్రతిసారి మేము బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మాతో పాటు డేజీ వస్తుందేమో అని ఎత్తుకుతున్నాయి అనమాట.
ఎత్తుక్కుంటున్నాయి.
వాటికి తెలియదు కదండి.
అసలు ఈ 2-3 రోజుల నుంచి నాతో మాట్లాడని కూడా మాట్లాడట్లేదు,
ఇంకా సంజు తీసుకెళ్ళింది మళ్ళీ తీసుకురాలేదని మాట్లాడట్లేదు.
కోపం.
అది రాదనేది వాటికి తెలియదు కదా. ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి అవి అలా చూస్తుంటే అసలు తట్టుకోలేకపోతున్నాము.
మేబీ అదొక్కటి తప్పు చేసాము, వీటిని కూడా తీసుకుని వెళ్ళి చూపించాల్సింది
మా వంతు మేమైతే అన్ని రకాలుగాను ట్రై చేసామండి. ఇంకా కాకపోతే ఇక్కడ అది లేదన్న బాధ ఉంది, కానీ దాని బాధ తప్పింది అనేది ఒక సంతోషం అన్నమాట. ఇక్కడ దేవుడు దానికి ముక్తి కలిగించాడు అని నేను చెప్పాను కదా, ఆరో వారము పూజ అప్పుడు ఫేస్ చేస్తున్నామని చెప్పి ఆ పెయిన్ నుంచి తప్పించేశాడు తొందరగా అని ఒక రకంగా దేవుడికి థ్యాంక్సే చెప్పానండి నేను.
ఆ పెయిన్ నుంచి.
ఎందుకంటే చాలా బాధపడుతుంది అది, పాపం పడుకుంటే లేవలేకపోతుంది. మాకు ఇంటి పక్కనే పార్క్ అయినా కొంచెం దూరం నడిచి వెళ్ళి వచ్చే లోపలే మళ్ళీ మధ్యలో కూర్చుని పోతుంది. ఇంకా అమ్మ ఇది ఎంత బాధపడాలో తర్వాత అనుకున్నాను. దాని బాధ నుంచి దేవుడు తప్పించాడు. మాకు బాధ ఉంటుంది కానీ కొన్ని రోజులు అఫ్కోర్స్ ఎప్పటికీ మర్చిపోము. ప్రతిదీ ఎటు చూసినా దాని మూమెంట్స్ అన్నీ గుర్తొస్తాయి. సంజమ్మ అయితే నాకు అది రొప్పేది ఇంకా ఆ సౌండే ఎన్ని పెడుతుందమ్మా చెవుల్లో అంటుంది. సో ఇది ఇలా జరిగిందండి. డిజ్జిగాడు ఇట్లా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఇక్కడ తీయడానికి వీడియో రీజన్ ఏంటంటే అసలు ఇంటికి వెళ్తే క్యాండీ రూబీ మమ్మల్ని వదలట్లేదు అనమాట.
అసలు డేజీ అంటుంటే అన్ని నోట్లో నుంచి డేజీ రావటం తప్పు.
నోట్లోంచి డేజీ అన్న పదం వస్తే ఇంకా వెతుక్కుంటున్నాయి. మాకు కూడా అలవాటు అయిపోయి గబాలను ఫుడ్ బౌల్ ఇంకా అన్నీ విజయవాడలోనే వదిలేసానండి. వాటర్ డిస్పెన్సర్, ఫుడ్ బౌల్, దాని టవల్స్, దాని అన్నీ. ఎందుకంటే ఒక బౌల్ ఖాళీగా అక్కడ ఎప్పుడు కనపడతా ఉంటే ప్రతిరోజు దాన్ని చూసుకుని ఇవన్నీ ఎందుకని అక్కడే వదిలేసి వచ్చా. అట్లా డేజీ డేజీ అని పదిసార్లు ఇప్పుడు చెప్తున్నాం కదా, అవి డిస్టర్బ్ అవుతాయి అని షోరూంలో తీస్తున్నాము. సో పెట్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి.
ఒకవేళ మీరు మళ్ళీ పెట్స్ కొనుక్కుందాము అనుకునే వాళ్ళైతే మటుకి తొందరపడి కొనొద్దండి పెట్స్ని.
ఏ చిన్న అబ్నార్మల్గా బిగ్ రెస్పాన్సిబిలిటీ అది.
వాళ్ళు చాలా పెద్ద
మీరు మీ ఇంట్లో బిగ్ రెస్పాన్సిబిలిటీ తెచ్చుకుంటున్నారు అండ్ అందరు రెస్పాన్సిబుల్గా ఉండాలి ఏ పెట్టుని తెచ్చుకున్నా కూడా.
అది
అండ్ ఏది కూడా చిన్న అబ్నార్మల్గా అనిపించినా కూడా ఒక్కసారి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళండి.
మేమైతే మా పెట్టే కాదండి
మహా అయితే మనం వెళ్ళిన ఛార్జెస్ అలాగే ఆ డాక్టర్ కన్సల్టేషన్ ఛార్జెస్ పోయేది.
అమ్మ, పెట్టుని పెంచుకునే వాళ్ళ ఖర్చు గురించి ఎవరు ఆలోచించరు.
ఆలోచించారు కానీ నేను అంటున్నాను
సంజమ్మ అయితే అండి అర్ధరాత్రి పూట ఒక రోజు 11ంటికి కాల్ చేశారు మా డాక్టరు. క్యాండీ బ్లడ్ డొనేట్ ఇస్తుందమ్మా తీసుకొస్తారా అని. అప్పటికప్పుడు కార్లో క్యాండీని తీసుకుని వెళ్ళి 2 టైమ్స్ బ్లడ్ డొనేట్ చేసి వచ్చింది.
3 టైమ్స్
3 టైమ్స్ మా క్యాండీ బ్లడ్ డొనేట్ చేసి వచ్చింది. ఏ టైంలో అంటే ఆ టైంలో తీసుకుని వెళ్ళిపోద్ది. అట్లా మేబీ మేము చేసిన అదే ఇది తొందరగా బయటపడటానికి కారణం అయ్యుందేమో అనిపించింది నాకైతే.
అంత సఫర్ అవ్వకుండా.
సఫర్ అవ్వకోకుండా, దానికి అన్ని ప్రాబ్లమ్స్కి సఫర్ అవ్వకుండానే, ఎక్కువ సఫర్ అవ్వకుండానే ఇబ్బంది పడకుండా వెళ్ళిపోయిందండి. ఇవాళ వీడియోలో ఇదే చెప్దాం అనుకున్నాము. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీ సునీత.